ఎవ్రీ ఇయర్ వస్తారా అంకుల్ ఖైరతాబాద్ వినాయకుడిని?
ఇయర్ ఇయర్ వస్తామండి.
ఎ- ఎట్లా అనిపిస్తుంది?
మంచిగా అనిపిస్తుంది, విశాలంగా మంచిగా అనిపిస్తుంది, సంతోషం అనిపిస్తుంది.
మంచిగా అనిపిస్తుంది. ఎవ్రీ ఎవ్రీ ఇయర్ దర్శనం చేసుకుంటారు. ఇప్పుడు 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 ఇక్కడ దర్శనం మీరు జ- ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి ఎంతసేపు నుంచి ఈడ ఉన్నారు?
దర్శనం చేసుకుంటాం. మేము టూ అవర్స్ అవుతుందండి.
టూ అవర్స్ నుంచి అవుతుంది. చూసిరా వినాయకుడిని?
వినాయకుని చూసాము, డ్యాన్స్ చేసాము, బాగా సంతోషంగా ఉన్నది.
ఎట్లున్నాడు? ఓకే, ఎక్కడి నుంచి వస్తున్నారు అంకుల్?
అంత అంత బలం కూడా వస్తుంది, మనకు తృప్తిగా ఉంటుంది, చాలా మంచిగా అనిపిస్తుంది.
ఓకే, ఏ అంటే ఎక్క- ఎంత దూరం నుంచి వస్తున్నారు మీరు?
వినాయకుని చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. మాది ఇక్కడ మెహదీపట్నం అండి, కార్వాన్ మాది, కార్వాన్ తాళ్లగడ్డ, ఒక ఫైవ్ కిలోమీటర్స్.
మెహదీపట్నం నుంచి వస్తున్నారు. అచ్చా, ఓకే.
బాగుంటుంది, చాలా మంచిగా. మనకు మనకేమన్నా ఉన్నా కూడా మన చాలా బాగున్నాయండి, బ్రహ్మాండంగా ఉన్నది.
అక్కడ సెలబ్రేషన్స్ ఎలా ఉన్నాయి? చూసొస్తున్నారు కదా?
ఇక్కడ జరిగినంత ఎక్కడ జరగలేదు. హైదరాబాద్ కంటే మించినది ఏది లేదు.
అచ్చా,
హైదరాబాదే గొప్పది. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్క వాళ్ళు బతకగలుగుతారు. ఎక్కడి నుండి వచ్చి ఇక్కడ బతుకుతారు, కానీ మన దేశం నుండి బయట పోతే మనం బతకలేము. మన హైదరాబాద్లో చాలామంది బతకగలుగుతారు. చాలా విశాలమైన మన మనసు కూడా బాగుంటుంది. అందరికీ అందరు మంచి వాళ్ళు, మంచి సాయాలు అవి ఇవి చేస్తారు, అన్ని పనులు దొరుకుతాయి. హైదరాబాద్ మించింది దేశమే లేదు ఇక.
Okay uncle, thank thank you.
Hyderabad okay.
Every year వస్తున్నాం, ఎవ్రీ ఇయర్ చాలా మంచిగా అనిపిస్తుందండి.
Khairatabad Vinayaka చూడడానికి ఎట్లా అనిపించింది సంవత్సరం? ఓకే,
తగ్గించిండ్రు కదా గణేష్ని, తగ్గించారు.
ద- దర్శనం చేసుకున్నారా?
ఆ, దర్శనం చేసుకున్నాం.
ఆ, ఏమని మొక్కుకున్నారు మరి?
అన్ని కోరికలు నెరవేరాలి, అందరు సుఖంగా ఉండాలి, దేశం బాగుండాలి, అంతే.
ఓకే అమ్మ, thank you.
Chittoor. ఇక్కడ సికంద జేబీఎస్ దగ్గర వెస్ట్ మాడేపల్లి ఉన్నాము. ఇక్కడ మొన్న మా ఓనరు భాగ్యనగర్ ఉత్సవ కమిటీ ఉంది కదా, ఏ, బేగం బజారు, అక్కడ forty five kgs laddu donate చేసినారు. మళ్ళీ ఇక్కడ పెట్టినారు కదా బాల ఇవి కాదు, ఆ, బాలరాముని విగ్రహం.
Balapur. ఆ, బాలరామ్.
అప్పుడు ఓపెన్ అయినప్పుడు కూడా మా ఓనరు పన్నెండు వందల అరవై ఐదు కేజీల లడ్డు కూడా డొనేట్ చేసినారు. అది నాగభూషణం రెడ్డి అని క్యాటరింగ్ ఇది.
ఎవ్రీ ఇయర్ వస్తారా ఖైరతాబాద్ వినాయకుడిని చూడడానికి?
ఆ, ఎక్- నేను ఆ, పక్కా వస్తామండి. మా ఓనర్ ఇప్పుడు బిజీగా ఉన్నారని రాలేదు, కానీ ఆయన వచ్చి మొత్తం మా టీం అంతా వచ్చినాము, చూసి వచ్చినాం.
మీరు మీరు వచ్చి వినాయకుడు చూసొస్తున్నారా? ఎట్లున్నాడు వినాయకుడు?
మంచిగా ఉన్నాడు, బాగుంది. నేను లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఇంకా కంటిన్యూస్గా వస్తున్నాను.
అచ్చా, ఎప్పుడు నిమజ్జనం వరకు ఈడనే ఉంటారా?
ఆ, ఇక్కడే ఉంటాము. నిమజ్జనం అయిన తర్వాతే వెళ్ళాడు ఫుల్గా.
సెలబ్రేషన్ చేసుకుంటారా అయితే? ఓకే అండి, thank you.
Okay, thank.